Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని ఓ ప్రైవేటు పాఠశాలలో ఎనిమిదవ తరగతి చదివే షేక్ షంషీద్ అదృశ్యమైన విద్యార్థిని కేసును ఇరవై నాలుగు గంటల వ్యవధిలోనే పోలీసులు ఛేదించారు. స్కూల్ సీసీటీవీ ఫుటేజ్ల ఆధారంగా హెడ్ మాస్టర్ మందలించడంతో విద్యార్థి స్కూల్ నుండి బయటకు వెళ్లిపోవడం గుర్తించిన పోలీసులు నాలుగు బృందాలుగా ఏర్పడి బస్టాండ్, రైల్వే స్టేషన్, మరికొన్ని ప్రాంతాలలో గాలింపు చర్యలు చేపట్టిన పోలీసులకు ఉదయగిరి బస్టాండ్లో విద్యార్థిని ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. దీంతో విద్యార్థిని ఆత్మకూరు పోలీస్ స్టేషన్కు తరలించి కుటుంబ సభ్యులకు అప్పచెప్పారు. ఇరవై నాలుగు గంటల వ్యవధిలోనే తమ బిడ్డ అప్పచెప్పినందుకు ఇరవై నాలుగు గంటల వ్యవధిలోనే తమ బిడ్డను అప్పచెప్పినందుకు పోలీసులకు బంధువులు, కుటుంబ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు. విద్యార్థిని అదృశ్యమైన కేసును ఛేదించినందుకు సిఐ మరియు ఎస్ఐలకు, పోలీస్ సిబ్బందికి డీఎస్పీ వేణుగోపాల్ అభినందించారు.
అమ్మాయి పంపించేస్తా. ఎవరన్నా భయపడకలే, ఏం లేదు, బాగా చదువుకోవాలా? బాగా చదువుకో. అమ్మాయికి మంచిగా కౌన్సిలింగ్ ఏంటి, బాగా చెప్పాలి, మంచి మాట చెప్పాలి.
ఉంటుంది ఆడ, ఆ రాపిడి తట్టుకోవాలి పిల్లలు.
అది మీ స్కూల్ షిఫ్ట్ చేస్తే.
షేక్ సమ్ షేక్ సంసీన్ అనే అమ్మాయి విద్యార్థి, థర్టీన్ ఇయర్స్ ఏజ్. ఆ అమ్మాయి వచ్చేసి ఆత్మకూరులో సెయింట్ మేరీ స్కూల్లో ఎయిత్ క్లాస్ చదువుతూ ఉంది. ఆ అమ్మాయి వాళ్ళ మదర్ది వచ్చేసి కావాలైతే వాళ్ళ మదర్ ఎక్స్పైర్ అయిపోతే ఇక్కడ ఆత్మకూరులో వాళ్ళ మేనమామ దగ్గర ఇక్కడ చదువుకుంటా ఉంది. చదువుతూ నిన్న నిన్న ఇరవై ఏడవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల సమయంలో ఆ స్కూల్ నుంచి వెళ్ళిపోయింది చెప్పకుండా. ఎందుకంటే ఆ అమ్మాయికి స్కూల్లో చదువు మీద పెద్దగా ఇంట్రెస్ట్ లేదని వాళ్ళ ఇంట్లో మేనమామ కొద్దిగా ప్రెజర్ పెట్టేసరికి ఆ పాప కొద్దిగా భయ భయపడేసి వెళ్ళిపోయింది. దీనికి సంబంధించి ఒక కేసు రిజిస్టర్ చేయడం అయింది ఆత్మకూరు పోలీస్ స్టేషన్లో. చేసి మా సిఐ గంగాధరరావు ఆధ్వర్యంలో నాలుగు టీములు ఫామ్ చేసి ఎస్ఐ ఆత్మకూరు, ఎస్ఐ మర్రిపాడు, ఎస్ఐ మిగతా నాలుగు టీములు ఫామ్ చేసి ఈ అమ్మాయి నిన్న దినం ఈరోజు ఈ ఉదయగిరి దగ్గర బస్ స్టాండ్లో ఉంటే ట్రేస్ చేసుకుని వచ్చి పిలుచుకురావడం జరిగింది. అమ్మాయి వాళ్ళ మేనమామ కూడా చెప్పడం జరిగింది. ఈ అమ్మాయి కౌన్సిలింగ్ ఇచ్చి కొద్దిగా కొద్దిగా అమ్మాయిని కొద్దిగా జాగ్రత్తగా చదివించమని చెప్పడం జరిగింది. ఈ నిజంగా మా సి గంగాధరరావు వాళ్ళ ఎస్ఐలు ఈ అమ్మాయిని ట్రేస్ చేయడంలో కష్టపడి పనిచేశారు. వాళ్ళందరికీ ప్రశంసలు చెప్తున్నాను. ఇంకా మంచి చాలా కష్టం మంచి వర్క్ చేయడం జరిగింది.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.